పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని లాజర్ అనేటువంటి వారు ఒక ప్రశ్న అడుగుతున్నారు. సృజన్ గారు, నాకు ఒక సందేహం ఉంది, అది మీరు క్లియర్ చేయాలి. యేసుక్రీస్తు దేవుడా లేక మానవుడా లేక ప్రవక్త? కొంచెం క్లారిటీ ఇవ్వండి బ్రదర్ అని అన్నారు. ఆ బ్రదర్, మీకు తప్పకుండా క్లారిటీ ఇస్తాను. ఒక రెండు వచనాలు చదువుతాను, రెండు వచనాలు క్లియర్గా వినండి. దాని తర్వాత మీకు విషయం క్లియర్గా అర్థమవుతుంది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనం. ఆదిలో వాక్కు ఉండెను, ఆ వాక్కు దేవుని వద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను. పద్నాలుగో వచనం. ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను, మేము కృపా సత్యములతో నిండిన ఆయన మహిమను చూచితిమి, అది తండ్రి యొద్ద నుండి వచ్చిన ఏకైక కుమారుని మహిమ. ఇది ఒకటవది. రెండవది కూడా చదువుతాను వినండి. అపోస్తుల చర్యలు మూడవ అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. ఏలైనా ప్రభువైన దేవుడు నన్ను పంపినట్లుగా మీ సొంత ప్రజల నుండి ఒక ప్రవక్తను పంపును, అతడు చెప్పినదంతయు మీరు వినవలెను. ఆ ప్రవక్త చెప్పెడు దానిని వినని వాడు ఎవడైనను ప్రజల నుండి వెలివేయబడి నాశనం చేయబడును అని మోషే చెప్పెను. ఇది పునీత పేతురు గారు చెబుతున్నటువంటి ప్రసంగంలోని ఒక భాగం. రాబోతున్నటువంటి ప్రవక్త ఎవరో కాదు, యేసుక్రీస్తే ఆ ప్రవక్త అని పరిచయం చేస్తున్నటువంటి పరిచయ వచనం అన్నమాట. సో ఈ రెండు వచనాలు చూస్తే మొదటి వచనంలో ఆ వాక్కు దేవుడై ఉండెను అని చెప్తుంది. అంటే యేసుక్రీస్తు గురించి మాట్లాడుతూ దేవుడై ఉన్నాడు అని చెప్తుంది. ఇక అపోస్తుల చర్యలు మూడవ అధ్యాయంలో చూసినట్లయితే ఒక ప్రవక్తగా ఆయన వచ్చాడు యేసుక్రీస్తు, ఆయన మోషే స్థానంలో వచ్చినటువంటి ప్రవక్త అని చెప్పడం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు ఒక దేవుడు, ఒక ప్రవక్త. అలాగే ఆయన మానవుడు కూడా. ఏ విధంగా యేసుక్రీస్తు నీలాగా నాలాగా కొన్నిసార్లు ఆయన ఆకలిగా ఉన్నాడు, కొన్నిసార్లు ఆయన ఏడ్చాడు, కొన్నిసార్లు ఆయన సంతోషంగా ఉన్నాడు. అంటే మనం ఏవైతే పనులు చేయగలమో ఒక మానవుడిగా యేసుక్రీస్తు అవే పనులు చేశాడు. సో నెగిటివ్గా అనుకోవద్దు, యేసుక్రీస్తు కూడా మనలాగే పాస్కి వెళ్ళాడు, బాత్రూమ్కి వెళ్ళాడు, ఇది అది కూడా జరిగింది. సో దాని అర్థం ఏంటి? దేవుడు ఒకటే, ఆయన దేవుడిగా ఉన్నాడు, మనిషిగా వచ్చాడు. ఆయన ప్రవక్తగా కూడా ఉన్నాడు. ఏ విధంగా అంటే ప్రవచనాలను నెరవేర్చడం ద్వారా, దేవుని వాక్కును ప్రజలకు అందించడం ద్వారా. ఇవి మాత్రమే కాదు, యేసుక్రీస్తు అనేక బాధ్యతలను పోషించాడు. ఇదిగోనే నేను రాసుకున్నాను, మీకు మీకు చదివి వినిపిస్తాను, క్లియర్గా వినండి. ఆయన మరియమ్మను పోషించినటువంటి కొడుకు, యోహానుకు బంధువు, అపోస్తలులకి గురువు, బలిపీఠం మీద అర్పించబడిన దివ్య గొర్రెపిల్ల, మనం దివ్య బలి పూజలో స్వీకరించే దివ్య సప్రసాదం ఆయనే.
మన పాపాలను తొలగించిన రెండవ ఆదాము ఆయన. సైతానును ఓడించిన తొలి మానవ స్వభావి ఆయన. తనని అందరితో ఐక్యం చేసుకునే పెండ్లి కుమారుడు ఆయన. బైబిల్ ఆయనకి కొన్ని వందల రకాల టైటిల్స్ ఇచ్చింది. మీరు జస్ట్ మూడు అడిగారు, దేవుడు, మనిషి, ప్రవక్త అని. కానీ ఇవన్నీ కూడా ఆయన చేసినవి. ఇంకా చెప్పాలంటే ఆయన ఒక చెక్క పనివాడు కూడా. తన తండ్రి చేసినటువంటి పనిని ఆయన కూడా చేసిండు. ఒక చెక్క పనివాడిగా పనిచేశాడు యేసుక్రీస్తు. సో ఒక కార్మికుడు ఆయన. సో ఈ కోణంలో నుంచి ఆలోచిస్తే యేసుక్రీస్తు అనేక బాధ్యతలను నెరవేర్చాడు, అనేక పాత్రలను పోషించాడు. కొడుకుగా పాత్ర పోషించాడు. ఈనాడు పరలోకంలో ఉంటే నేను ఏసయ్యా అని పిలుస్తాను. ఏసయ్యా అంటే ఏస యేసు ప్లస్ అయ్యా అంటే యేసును తండ్రి అని పిలుస్తున్నాను. ఆయన మరియమ్మకు కొడుకుగా ఒక పాత్ర పోషించాడు, నాకు తండ్రిగా కూడా పనిచేస్తున్నాడు. సో ఈ విధంగా యేసుక్రీస్తు అనేక బాధ్యతలను పోషించాడు. అందులో మానవుడి పాత్ర ఉంది, ఆ ప్రవక్త పాత్ర ఉంది. దేవుడు అనేది ఆయన ఒరిజినాలిటీ. ఆ ఒరిజినాలిటీ మీద ఇవన్నీ కూడా లేయర్స్ అని చెప్పుకోవచ్చు. Thank you very much. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.